ఐదేళ్ల విరామం తర్వాత కైలాస మానసరోవర్ యాత్ర పునఃప్రారంభం కానుంది. జూన్ 30న ఢిల్లీ నుంచి 50 మందితో కూడిన తొలి బృందం కైలాస శిఖర దర్శనానికి వెళ్లనుంది. ఈ మేరకు కేంద్ర ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. ఉత్తరాఖండ్లోని పిథోర్గఢ్ జిల్లాలో ఉన్న లిపులేక్ పాస్ గుండా యాత్ర కొనసాగుతుందని వెల్లడించాయి. యాత్ర ఏర్పాట్లపై చర్చించేందుకు ఢిల్లీలో విదేశాంగ శాఖ, ఉత్తరాఖండ్కు చెందిన అధికారులు సమావేశమయ్యారు. ఈ సందర్భంగా తీర్థయాత్ర నిర్వహణను కుమావ్ మండల్ వికాస్ నిగమ్కు అప్పగించాలని నిర్ణయించారు. మొత్తం 5 గ్రూపులు కైలాస యాత్రకు వెళతాయని అధికారులు తెలిపారు. ఒక్కో గ్రూప్లో 50 మంది ఉంటారని వెల్లడించారు. యాత్ర పూర్తవడానికి ఒక్కో బృందానికి 22 రోజుల సమయం పడుతుందని వివరించారు. కైలాస మానసరోవర్ యాత్రకు వెళ్లే భక్తులకు ఢిల్లీతో పాటు ఉత్తరాఖండ్లోని గుంజీలో వైద్య పరీక్షలు నిర్వహిస్తామని చెప్పారు. ప్రతి ఏటా నిర్వహించే కైలాస మానసరోవర్ యాత్రను 2020లో కరోనా కారణంగా నిలిపివేశారు. ఆ తర్వాత గల్వాన్ ఘర్షణతో ఇరు దేశాల మధ్య సంబంధాలు దెబ్బతినడంతో యాత్ర పునరుద్ధరణ చర్యలు ముందుకు సాగలేదు. తాజాగా ఇరు దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధాలను పూర్వస్థితికి తెచ్చేందుకు ప్రయత్నాలు సాగుతున్న వేళ ఈ పరిణామం చోటు చేసుకుంది.